సుధీర్ విషయంలో బాధపడుతున్న రష్మిని చూసి వెంటనే ఫోన్ కాల్ చేశారట సుధీర్కి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. వెంటనే మరి రష్మి పరిస్థితి ఏంటి అని చెప్పి సుధీర్తో మాట్లాడారట. ఇక ఆమె చూస్తే నా మనసు తరుక్కుపోతుంది, ఇంతలా బాధపడాల్సిన అవసరం ఏముంది అని చెప్పి బాలయ్య సుధీర్తో మాట్లాడినట్లుగా తెలుస్తుంది. వెంటనే సుధీర్ కూడా ఫోన్ కాల్కు రెస్పాన్స్ అయ్యి, నేను వస్తున్నా సార్, వస్తా ఖచ్చితంగా, రష్మి విషయంలో నేను ఏమాత్రం ఆలస్యం చేయను, నేను వచ్చి తనని చూసుకుంటాను అని చెప్పి సుధీర్ కూడా మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. సుధీర్ విషయంలో రష్మి ఇంతలా మరి బాధపడుతుందని అస్సలు అనుకోలేదు. సుధీర్ కూడా ఈరోజు ఎప్పటికీ ఫ్రెండ్ లాగానే ఉంటాం కాబట్టి అలా ఉంటాం కావచ్చు, కానీ తను ఎందుకు అంత ఎమోషనల్ అవుతుంది అని చెప్పి ఒక క్షణం తనని ప్రశ్నింపజేసింది అని కూడా చెప్పొచ్చు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.